నాన్న పక్కూర్లో పనికెళ్ళాడక్క. ఈరోజు ఎందుకు ఎంత ఆనందంగా ఉన్నావు? ఇదేంటిది?
నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను.
కంగ్రాట్స్ అక్క. ఒక్క నిమిషమే.
ఏంటి ఇద్దరు కలిసి చక్కెర డబ్బా మొత్తం ఖాళీ చేస్తున్నారా?
అది కాదు నాన్న, అక్క టెన్త్ క్లాస్ పాస్ అయింది.
నాకు తెలిసే అది అదృష్టవంతురాలని. ఇలా టెన్త్ క్లాస్ పాస్ అయింది, అలా మంచి పెళ్లి సంబంధం కుదిరింది.
ఏంటి నాన్న, అక్కకి ఇప్పుడు పెళ్ళేంటి?
నీకేం తెలియదు, నువ్వు లోపలికి పో.
అదేంటి నాన్న, నాకు అప్పుడే పెళ్ళేంటి? నా వయసు ఎంతని?
ఆడపిల్లకి వయసుతో పని ఏంటమ్మా?
తో కూడా పని లేదా నాన్న?
అంటే ఏంటి నువ్వు ఉద్దేశం?
నేను ఇంకా టెన్త్ క్లాసే పాస్ అయ్యాను, ఇంకా చాలా చదవాలి.
ఆకాశంలో నిలబడి కాదు, భూమి మీద నిలబడి మన పరిస్థితిని అర్థం చేసుకొని మాట్లాడు. ఈడు జోడు నచ్చింది, నీకు నచ్చినా నచ్చకుండా పెళ్లి చేసుకోవాల్సింది. పెళ్లి చేసుకోకుంటే నేను ఊరేసుకొని చనిపోతా.
నాన్న, నాన్న, ఆడపిల్లలకి సమాజంలో స్వేచ్ఛ లేదు, ఇంట్లో స్వేచ్ఛ లేదు. ఇది ఇంతేనా ఈ సమాజం?
నవ్య, నవ్య, ఆఫీస్కి టైం అవుతుంది, బ్యాగ్ కోట్ తీసుకురా. పిల్లలు ఎక్కడి?
గీతిక, హరిప్రియ రండి, నాన్న పిలుస్తున్నారు.
నాన్న, వచ్చేటప్పుడు చాక్లెట్ తీసుకురావా?
సరే అమ్మా, వచ్చేటప్పుడు చాక్లెట్స్ తీసుకొస్తా, వెళ్ళి ఆడుకోపోండి.
ఏమండి, ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు కాలేజ్ అడ్మిషన్ ఫామ్ తీసుకొని రండి. ఎన్నో రోజుల నుండి అడుగుతున్నాను కదండి, ఈరోజన్నా తీసుకొని రండి కనీసం.
ఏంటే ఇప్పుడే చదువు? నీకేమైనా పిచ్చా? చదువుకొని ఎవరిని ఉద్ధరిద్దామని?
జాబ్ చేస్తా, ఆయనతో జాబ్ చేసి మా పిల్లలకి మంచి భవిష్యత్తు ఇద్దామని అత్తయ్య.
నోర్ముయ్, వెళ్ళు. దాని గురి దాని సంగతి నీకు తెలిసిందే కదరా. నీకు ఆఫీస్ ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళు.
అమ్మ నీకు తెలియదు, నువ్వు నోరు మూయి. సరే గీత, వెళ్ళొస్తాను. వచ్చేటప్పుడు అడ్మిషన్ ఫామ్ తీసుకొని వస్తాను.
అమ్మా.
అమ్మ మనం అమ్మ, మనకి నాన్నమ్మ అంటే ఎందుకు మన మననంటే ఎందుకు ఇష్టం లేదు?
అలా అలా ఏం లేదు నాన్నమ్మ, అలా ఏం లేదు నాన్నమ్మ, ఊరికే అలా అంటుంది. వెళ్ళి ఆడుకోపోండి.
క్లింగ్ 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 క్లింగ్. హలో, ఏమండి, మేము గాంధీ హాస్పిటల్ నుంచి ఫోన్ చేస్తున్నాం. ఈ నెంబర్ గల వ్యక్తులు యాక్సిడెంట్లో చనిపోయారు, వచ్చి డెడ్ బాడీని తీసుకెళ్ళండి.
ఏంటే నట్టింట్లో శోకాలు?
మీ అబ్బాయి ఆఫీస్ నుంచి తిరిగి వస్తుంటే చనిపోయారంట అత్తయ్య.
చదువు చదువు అని నా కొడుకు ప్రాణాలు తీసావు కదే, వెళ్ళు ఇంట్లో నుంచి.
ఏడవకండి అమ్మా.
బాగున్నారా? బాగున్నారా?
నాన్నెక్కడే చెల్లి?
నానా.
ఏంటమ్మా?
ఎలా ఉన్నారు నాన్న?
ఏదో ఉన్నానులే అమ్మా.
ఏంటి నాన్న అలా అంటున్నారు?
భర్తను పోగొట్టుకుని దురదృష్టం, దాని పెళ్లి అవుతుందా లేదా అని బాధ. మధ్యతరగతి గాని అమ్మ ఇలానే బాధ ఉంటుంది.
ఏంటి నాన్న అలా మాట్లాడతారు? అక్క ఈ పరిస్థితిలో ఉంటే.
నీకేం తెలియదు, నువ్వు ఊకో. నువ్వు పెద్దయ్యాక నన్ను అంటారు.
చాలా తెలివిగా మాట్లాడుతున్నారు నాన్న. సూటిగా మాట్లాడుతున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు మాట్లాడే మాటలకి ఎదుటివారి గుండెలు బద్దలైపోతున్నాయి నాన్న. బాధపడాల్సింది నేను. మొగుని పొడగొట్టుకొని అత్తారింటి నుంచి వెలేయబడి ఇద్దరు పిల్లలు పెట్టుకొని ఎలా బతకాలని బాధపడాల్సింది నేను నాన్న, నువ్వు కాదు.
ఏదో నీ జీవితాన్ని నేనే నాశనం చేసినట్టు మాట్లాడుతున్నవే. నీ కర్మకు ఎవరినంటే ఏమొస్తుంది? చిన్న చిన్న చెల్లి పెళ్లి చేసి నా బాధ్యత తీసుకుందాం అనుకుంటున్నాను.
ఏంటి నాన్న అలా మాట్లాడతావు?
నీకేం తెలియదు, నువ్వు లోపలికి పో.
నా జీవితం ఎలాగో బలైంది నాన్న, కనీసం దానన్నా మంచిగా చదివియండి నాన్న, దండం పెడతా.
నీతో చెప్పుకునే నేను స్థితిలో లేను, పో.
ఎక్కడికి అక్క?
నాన్న చూసుకుంటాడని ఇక్కడికి వచ్చా, కానీ నాన్న నన్ను ఏం పట్టించుకోవడమే లేదు. ఆ రోజే నాన్నతో గట్టిగా మాట్లాడి ఉంటే ఈ రోజు నాకు బాల్య వివాహం జరిగేదే కాదు. నేను బాగా చదువుకునేదాన్ని. నేను నా పిల్లలు రోడ్డు మీద పడేవాళ్ళమే కాదు.
నాన్నకు నేను నచ్చ చెప్తాను, నువ్వు ఇక్కడనే ఉండిపోక.
బంధాలు బలపడాలంటే కావాల్సింది నచ్చజెప్పే కా మాటలు కాదు, ఇక్కడ కాస్తంత ఆప్యాయత ఉండాలి. కానీ నాన్నలో నాకు అవి అవేవి కనిపించలేవు.
అమ్మ ఆకలైతుంది.
చెల్లి కాస్త అన్నం ఉంటే తేవే.
నన్ను క్షమించక్క, కనీసం అన్నం తిన్నారని కూడా అడగలేదు. ఒక్క నిమిషం.
కొంచెం అన్నం ఉంది, పిల్లలకి ఎట్టు, నేను సరుకులు తీసుకొస్తాను.
చెల్లి పెళ్ళి ఎలా అయినా ఆపేయాలి. ఇందులో విషం కలిపి చేస్తాం. రండి అమ్మ, తిందాం.
అమ్మా నొప్పి.
ఒక నిమిషం.
అమ్- అమ్మా చెల్లి, అమ్మా చెల్లి.
అక్క ఏమైంది?
అసలు నువ్వన్నా బాగా చదువుకో.
నాన్న నాన్న నాన్న,
అమ్మా నవ్య, ఏంటమ్మా ఇది? అమ్మా నవ్య,
నువ్వు ఇప్పుడు ఎందుకు నాన్న బాధపడుతున్నావు? నువ్వు ఇప్పుడు సంతోషపడాలి. నీకు ఇప్పుడు ఏ బాధ లేదుగా. ఇది నా పెళ్లి కూడా అద్దే రాలేదు. పుట్టే దుఃఖంతో పుట్టింటికి వస్తే నువ్వు అన్న మాటలకి మనసు విరిగి రెండోసారి చనిపోయింది నాన్న. ఏ దారి లేనట్టు గోదావరి దిక్కన్నట్టు గోదావరినే ఎంచింది నాన్న.
ఈ పెళ్లిని చేసి నా బాధ్యత తీసుకుందాం అనుకున్నాను, కానీ ఇలా మిమ్మల్ని బాధ పట్టాలని బాధ పెట్టాలని కాదమ్మా.
అయిపోయింది.